చాలా మంది మంగళ షాపులు ముఖ్యంగా బ్యూటీ పార్లర్లు ఇవి చాలా చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకుంటారు అవునండి నేను చూసాను చాలా మంది అంటే దీంట్లో కూడా కార్పొరేట్ రంగం వచ్చింది అనుకోండి అది వేరే విషయం కానీ ఈ సాధారణమైన ఈ మంగళ షాపులు కానీ బ్యూటీ పార్లర్లలో ఎదుగుదల పెద్దగా ఉండదు ఏమై ఉంటది ఏమన్నా లోపం ఉందా వాళ్ళకి ఏదన్నా మీ శుభ ఆశీస్సులు ఏమన్నా ఇస్తారా చాలా మంచి పాయింట్ చెప్పారండి గురుగారు ఇప్పుడు నాయి బ్రాహ్మణులు వాళ్ళు ఎస్ షాపు అని అన్న నాయి బ్రాహ్మణులు మనకేందంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అందరూ సమానులే భగవంతుడికి భగవంతుడికి అందరూ సమానమైనటువంటి భాగాలే కాబట్టి నాయి బ్రాహ్మణ్స్ వాళ్ళు ఈ నాయి బ్రాహ్మణ్స్ వాళ్ళకి నేను ముఖ్యంగా ఈరోజు మీ షో ద్వారా మీ షో ద్వారా ముఖ్యంగా నాయి బ్రాహ్మణ్ కి షాప్ వాళ్ళకందరికీ కూడా పెద్ద చిట్కా చెప్పబోతున్నాను మంగళవారం రోజు షాప్ మూస్తారు ఎందుకండి మంగళని కలిసి వస్తుందో నాకు అది కాదు కారణ మంగళవారం రోజే షాప్ ఎందుకు మూస్తారంటే మంగళవారం కుజుడిది ఓకే వెంట్రుకలు కేతువి ఓకే శని శనివార్తు రాహు రాహువాత్వాత్ శని అని అంటారు కుజవాత్ కేతు కేతువాత్ కుజ అని అంటారు అంటే కేతు కుజుడు ఇద్దరు కూడా మిత్రులు శని రాహుల్ ఇద్దరు కూడా మిత్రులు వాళ్ళు చేసే కార్యకలాపాల పనులన్నీ కూడా మిత్రత్వంగా ఉంటాయి ఓకే అయితే మంగళవారం రోజు ఎందుకు వీళ్ళకి షాప్ అనేది ముయ్యడం జరుగుతుంది అంటే కేతు అంటేనే వెంట్రుకలు మన దగ్గర ఉన్నది ఆ మంగళవారం రోజు ఆయన కుజుడు అనేది ఆ ఆ పని ఇష్టం లేకుండా చేయాల్సి వస్తుంది కుజుడు అంటే కత్తెర కత్తెరతో కట్ చేస్తే కేం కట్ అవుతుంది వెంట్రుక మంగళ కేతు రెండు అపోజిట్ అవుతున్నాయి అక్కడ క్లారిటీ వచ్చిందా సార్ వీళ్ళిద్దరు మిత్రులు అవి వర్క్ చేయరు ఆ రోజు ఆపడం అందుగురించింది రెండోది దీనికి కారణం ఇప్పుడు మన నాయి బ్రాహ్మణ్ కి కూడా ఇది క్లారిటీగా తెలియదు ఇంతవరకు వాళ్ళకందరికీ కూడా తెలిసిన విషయం ఏంటంటే మనకున్న తలపైన వెంట్రుకలు గాని గడ్డం పైన ఉన్నటువంటి వెంట్రుక ఒంటి పైన వెంట్రుక అంతా కూడా కేతూనే సిజరియన్ అనే అంటారు సిజరి అంటే కత్తెర కుజ దోషం ఉంటే సిజరియన్ జరుగుతుంది కత్తెర అనమాట కాబట్టి ఈ మంగళవారం రోజు ఆయన సంహరించడు ఇద్దరు మిత్రులు యుద్ధం చేసినట్టే కాబట్టి ఆ రోజు వీళ్ళకి సెలవు రెండవది ఇదే మన నాయి బ్రాహ్మణ్ కి ముఖ్య చిట్కా చెప్తున్నా వీళ్ళు ఎప్పుడైతే కటింగ్ చేసి కింద పడినటువంటి వెంట్రుకలు అన్ని కూడా ఎక్కడ పడితే అక్కడ పెడితే వాళ్ళకి ఎదుగుదల ఉండదు ఇది నూటికి నూరు రూపాయలు సత్యం ఎందుకంటే కేతు ఉచ్చస్థానంలో ఉంటాడు ఒక దగ్గర వాళ్ళ మంగలి షాప్ లో కేతు స్థానంలో ఉండేది ఎక్కడండి అంటే మనకు ఎగ్జాక్ట్ గా ఆ నార్త్ ఈస్ట్ లో కేతు ఉంటాడు అండ్ కుజుడు వచ్చేసి సౌత్ లో ఉంటాడు ఎగ్జాక్ట్ గా సౌత్ లో వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు కట్ చేసినటువంటి వెంట్రుకలన్నీ అన్ని కూడా ఆ సంచిలో నింపి ఆ సౌత్ గోడ దగ్గర వీళ్ళు పెట్టుకున్నారు పెట్టుకున్నారనుకోండి వీళ్ళకి ఎదుగుదల ఉంటది రెండోది మంగళవారం రోజు ఎట్టి పరిస్థితిలో వాళ్ళు ఆ వెంట్రుకలు అమ్మకూడదు సెలవుందని వాళ్ళు అమ్మేస్తుంటారు ఓకే ఈ రెండు పనులు కనుక వీళ్ళు కరెక్ట్గా చేస్తే వీళ్ళకి దినదినాభివృద్ధి ఉంటుంది అండ్ వెంట్రుకలు మాత్రం వీళ్ళు జాగ్రత్తగా తీసి వాళ్ళు ఆ ప్లేస్లో సౌత్ ఏరియాలో పెట్టుకోవాలి కానీ వాళ్ళు నా దగ్గరకి వాస్తు గురించి వస్తే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఇంకా గ్రాండ్ గానే చెప్పగలుగుతా బట్ ఈ ప్రస్తుతం ఇది చేసుకుంటే వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు నాయ బ్రాహ్మణ్ కి ఇది మంచి విషయం మీరు అడిగారు చాలా మంచి హెల్ప్ చేశారు బ్యూటీ పార్లర్ కూడా ఇదే వర్తిస్తుంది బ్యూటీ పార్లర్ కి ఇది వర్తించేది టోటల్ ఉల్టా బ్యూటీ పార్లర్స్ వచ్చేసి సార్ మీకు ఎలా దయ అంటే మీకు ఎలా ఆలోచన వచ్చిందో నాకు తెలియదు కానీ మీ లోపల ఏదో మంచి పవర్ ఉందంటే లేదు సార్ అంటే చూస్తుంటా కదా వాళ్ళు ఎదుగు బదుగు లేకుండా అలానే ఉంటారు పైనుంచి పెద్ద పెద్ద కార్పొరేట్ అన్నీ వచ్చేస్తుంటాయి పాపం అంటే ఎందుకు వీళ్ళలో మరి వీళ్ళే కదా ఎదగాలి అంటే వృత్తిపరంగా ప్రవృత్తి పరంగా కుల పరంగా ఎటు చూసినా వాళ్ళదే ఆ సామ్రాజ్యం లేడీ బ్యూటీ పార్లర్ గురించి ముఖ్య సమస్య చెప్తాను సార్ నేను వాళ్ళకున్నటువంటి సమస్య వాళ్ళకు కూడా తెలుసు లేదో కానీ మీ మన బిఎస్ షో మాధ్యంగా బిఎస్ టాక్ షో మాధ్యంగా నేను మీకు చెప్తాను ఆ ఆడతల్లులు ఆ ఫీల్డ్ లోకి ఎలా వస్తున్నారంటే మంచిగా చదివి బయట ఉద్యోగం దొరక్కో దొరకపోకో ఇబ్బందులు పడుతూ రూపాయి రూపాయి దాచుకొని అది తీసుకొచ్చి ఈ రోజు ఉన్నటువంటి షటర్ రేట్ ఎంతండి చాలా వేడెక్కిపోతున్నాయి రెంట్లు ఆ రెంట్లకి ఆ ఇంటీరియర్ డిజైన్లు ఇవన్నీ చేసుకొని అంత ఖర్చు పెట్టుకొని పాపం మా తల్లి కష్టపడుతుంది కష్టపడి మంచిగా చేసుకొని నలుగురు నేను దేవుడా అని ఒక కస్టమర్ నేను పోగు చేసుకున్న మూమెంట్ లోనే ఈమెకి కాంపిటీషన్ గా కావాలనే ఆమె ఇంకో ఆమె పడుతుంది అక్కడ అవును అవును ఆమె ఆమె పొట్ట కొట్టుకున్నది కాకుండా కొడుతుంది అనమాట ఇట్లాంటి కాంపిటీషన్లు జరుగుతుంటాయి ఇదే వీళ్ళకి ప్రాధాన్యమైనటువంటి ప్రాబ్లమ్ అయితే ఈ మన బ్యూటీ పార్లర్ గురించి ముఖ్యంగా ఒక చిటకా చెప్తా అది గనక వీళ్ళు పాటిస్తే ఖచ్చితంగా వీళ్ళకి మంచి జరుగుతుంది ఈ ఆడతలులకు అందరికి కూడా మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు అయితే ఎప్పుడు కూడా బ్యూటీ పార్లర్ లో హెయిర్ కటింగ్ జరుగుతుంది ఐబ్రో చేస్తారు అండ్ హెయిర్ కట్ చేస్తారు ఇది మంగళవారం రోజు మాత్రం అవాయిడ్ చేయండి అమ్మా ఓకే మంగళవారం రోజు మాత్రం మీ దగ్గర కస్టమర్ వస్తే ఈ ఈ రోజు కాకుండా రేపు చేస్తామండి అని చెప్పండి మంగళవారం రోజు మీరు హెయిర్ కట్ చేయకుండా మీరు ఏ రోజు చేసుకున్నా కూడా మీకు ఈ రోజు నుండి ఇంకా వ్యాపారం పెరుగుతుంది అంత పవర్ ఉంది ఆ మంగళవారం రోజు ఎర్ కట్ చేయకపోవడంలో రెండోది మిగతా సర్వీసెస్ చేయొచ్చు మిగతా చేయొచ్చండి అన్ని సర్వీసెస్ చేయొచ్చు ఎందుకంటే ఇప్పుడు బ్యూటీ పార్లర్ అంటేనే ముఖం ముఖంలోనే తొమ్మిది గ్రహాలు ఉంటాయి ఈ రోజు వరకు ఎవరైనా చెప్పారా సార్ మీకు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి మన కనిపించే రెండు కళ్ళు సూర్య చంద్రులు కుజుడు వచ్చేసి దవడ నమలేది దవడ కుజుడు బుధుడు వచ్చేది మన ఏది నుదురు నుదురు గురువు వచ్చేసి ముక్కు రెండు రంధ్రాలు శ్వాస పీలుస్తున్నాయి కదా అది గురువు అనమాట ధ్యానం చేస్తారు ఎందుకు అందుకే శుక్రుడు వచ్చేసి బుగ్గలు ఇప్పుడు మన బ్యూటీ పార్లర్ లో బుగ్గల పైన మన మేకప్ చేస్తారు ఇక్కడ బుగ్గల పైన శుక్రుడు అన్నమాట శని వచ్చేసి ఈ గడ్డం రాహు వచ్చేసి పెదాలు కేతు వచ్చేసి వెంట్రకం తొమ్మిది గ్రహాలు మన ఫేస్ లోనే ఉంటాయని ఈ రోజు వరకు కూడా ఎవ్వరు చెప్పలా అంటే అంత సైన్స్ ఉందండి దీంట్లో సో బ్యూటీ పార్లర్ తల్లులకు నేను చెప్పేది ఏంటంటే ఈ విధంగా మంగళవారం రోజు మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి ఒకటేసారి అలవాటు చేయలేకపోతే కొద్ది కొద్దిగా మెల్లి మెల్లిగా అలవాటు చేసుకొని తగ్గించుకుంటే మంచిది